కోలాహలంగా వినాయక నిమజ్జన వేడుకలు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో గంగమ్మ ఒడికి గణనాథులు చేరుకుంటున్నారు. బడా గణేష్ నిమజ్జనం పూర్తి కావడంతో నగర నలుమూలల నుంచి వచ్చే విగ్రహాల నిమజ్జనం వేగంగా అందుకుంటుంది. అందుకు నిమజ్జన కార్యక్రమాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో ట్యాంక్ బండ్ పరిసరాలు జనంతో కిక్కిరిసిపోయాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు.
ఆల్మోస్ట్ గణపతి గణేశుడు కూడా ఆల్మోస్ట్ సెక్రటేరియట్ క్రాస్ అయ్యారు. మరి కాసేపట్లో కంప్లీట్ గా అటు నిమజ్జనం కూడా మొదలవుతుంది. ఎందుకంటే చాలా వరకు అంటే సుమారుగా 7:30కు స్టార్ట్ అయిన వినాయక ఊరేగింపు కూడా ఆల్మోస్ట్ దగ్గర వరకు కూడా వచ్చిందని చెప్పొచ్చు. ఆల్రెడీ 11 అవుతుంది, ఇంకొక సుమారుగా 2 గంటల సమయం మాత్రమే ఉంది. సో దీనికి సంబంధించి ఇటు ఒక స్టాల్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. స్టాల్స్ పైన కూడా ప్రతి ఒక్కటి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు ఏదైతే వినాయక చవితి కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు చెప్తున్నారు, ఎప్పటికప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడికక్కడ ఏదైనా మిస్ అయినా, ఏదైనా డ్రోన్స్ మిస్ అయినా, ఏదైనా మీడియాకి ఏదైనా ఇబ్బంది అయినా, ఏదైనా పబ్లిక్ ఏదైనా ఇబ్బంది ఉన్నా వీళ్ళు ఇక్కడ నుంచి చూస్తూ కూడా మైక్ లో అనౌన్స్ చేస్తున్నారు. ఎవరైనా చిన్న పిల్లలు తప్పిపోయినా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి అప్పచెప్పే, అంటే పేరెంట్స్ కూడా అప్పచెప్పే ప్రకారంగా వీళ్ళందరూ కూడా కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు. చూడండి, మనం విజువల్లో చూసుకుంటే ఆల్మోస్ట్ గణనాథుడు కూడా ట్యాంక్ బండ్కి అయితే రీచ్ అయ్యాడు. ఇంకొక 2 గంటలు మాత్రమే ఉంది. 2 గంటల సమయం అయిపోయింది అంటే కంప్లీట్ గా ఇంకా వినాయక చవితి ఇయర్ అయిపోయినట్టే. సో మనతో పాటు దీనికి సంబంధించి మాట్లాడడానికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మరింత సమాచారం కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం. చెప్పండి.
సో ఆల్మోస్ట్ చూసినట్టయితే ఊరేగింపు కూడా ఈరోజు కొద్దిగా లేట్ అయినా కూడా చాలా గ్రాండ్ గా తీసుకురావడం జరిగింది. ఆల్మోస్ట్ 3 గంటల సమయం అయితే అయింది. ఇంకా కరెక్ట్ గా చూస్తే 2 గంటల సమయం మాత్రమే ఉంది. సో ఎలాంటి చర్యలు అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఇప్పటివరకే తీసుకొచ్చారు. అటు ట్యాంక్ బండ్ దగ్గర కూడా హెవీ క్రౌడ్ ఉంది, ఎలా కంట్రోల్ చేస్తున్నారు మీరు? ఇక్కడ చూస్తున్నాం మేము అప్పటి నుంచి కూడా మీరు ఎప్పటికప్పుడు కూడా అనౌన్స్ అయితే చేస్తున్నారు.
అదే ఇప్పుడు ఈసారి కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈసారి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాకపోతే ఈసారి ఒక గంట లేట్గా మొదలైంది శోభాయాత్ర. కానీ అనుకున్న విధంగానే ఈసారి ఒక 1:30 1 గంటల వరకు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తాం.
ఎందుకంటే ఇక్కడ చూసినట్టయితే కంప్లీట్ గా ఫెసిలిటీస్ పరంగా చూసుకున్న వాటర్, ప్రసాదాలు అన్నీ కూడా అటు భక్తులకు అందరికి కూడా ఇచ్చేలాగా అయితే పంపిణీ చేస్తున్నారు. సో క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి అటు పోలీస్ శాఖతో పాటు మీరు కూడా మీ యొక్క ప్రత్యేకతను మీరు ఇక్కడ చార్జ్ చెప్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఎట్లా కంట్రోల్ చేస్తున్నారు అంటే ఎలాంటి నియమ నిబంధనలు పెడుతున్నారు, ఇబ్బంది కాకుండా ఎలా చూసుకుంటున్నారు?
మేము భాగ్యనగర్ గణేశోత్సవ సమితి దాదాపుగా ప్రతి సంవత్సరము పోలీస్ వాళ్ళతోటి కానివ్వండి, జిహెచ్ఎంసీ వాళ్ళతోటి కానివ్వండి, విద్యుత్ శాఖతోటి కానివ్వండి, మేము వారితోటి ప్రతి ఒక్కటి వాళ్ళతోటి చర్చించి తగిన సౌకర్యాలు అన్ని భక్తులకు మేము సమకూర్చడం జరుగుతుంది. ఈసారి కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి ఈసారి కూడా మేము భాగ్యనగర్ గణేశోత్సవ సమితి దీన్ని ఒక విజయవంతం చేస్తాం.
ఎందుకంటే ఇంకా మళ్ళీ వినాయక చవితి రావాలన్నా సుమారుగా ఇంకా 365 డేస్ మళ్ళీ ఒక 1 ఇయర్ అయితే వెయిట్ చేయాలి. పోతుంటే చాలా బాధగా ఉంది, ఎందుకంటే 9 రోజులు కూడా మనం 11 రోజులు కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము.
అందుకే మన భక్తులు గణపతి బప్పా మోరియా అగ్లే బరస్తు జల్దీ అన్న నినాదాలతోనే ఈ యొక్క వినాయక సాగరం వైపు తన యొక్క మండపాలను తరలిస్తుంటారు.
ప్రతి సంవత్సరం లాగానే వచ్చే సంవత్సరం కూడా తొందరగా వచ్చి మళ్ళా గణనాథులను మనం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని యావత్ భారతదేశం వీక్షించే విధంగా విజయవంతంగా నిర్వహిస్తాం.
మనం చూసుకున్నట్టయితే ఓన్లీ తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. సో మనం చూస్తున్నట్టయితే కంప్లీట్గా అంటే అందరికీ అన్ని ఫెసిలిటీస్తో పాటు అందరినీ కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటున్నారు. ఇంకా ముందు ఇంకా క్రౌడ్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మీ టీమ్స్ కూడా అక్కడ ఉన్నాయా ముందు?
మా గణేశోత్సవ సమితి వాలంటీర్లు ప్రతి ఒక్క క్రేన్ దగ్గర ఉన్నారు. వారికి ఎటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మా యొక్క వాలంటీర్లు చూసుకుంటారు.
ఇక్కడ క్రేన్ నెంబర్ ఎంత అండి? ఇక్కడ స్వామి వారిది
నాలుగో నెంబర్ క్రేన్ దగ్గర ఈ యొక్క భారీ గణనాథుడు వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది.
Thank you. So చూసారు కదా, క్రేన్ నెంబర్ 4 దగ్గర కూడా స్వామివారి నిమజ్జనం అయితే జరుగుతుంది. ఆల్రెడీ వీళ్ళ టీమ్స్ అంటే ఉత్సవ కమిటీ, గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించిన టీం కూడా ముందు కూడా ఉంది. వాళ్ళందరూ కూడా ఎప్పటికక్కడ వీక్షిస్తున్నారు, ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్నారైతే చెప్తున్నారు. ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి అని చెప్పి అన్న ద్వారానే మనం తెలుసుకుందాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
Thank you అన్న. కొంతమంది వినాయకుని కూడా ఇక్కడ నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి తీసుకొస్తున్నారు?
సైదాబాద్. సైదాబాద్. కాదు కాదు, ఆటోలో వచ్చినాం, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినాం.
ఎంతమంది వచ్చారు మొత్తం?
మేము 7 మెంబర్స్.
సైదాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చారా?
8
8 మెంబర్స్. ఎవ్రీ టైం ఇట్లనే తీసుకొస్తారా లేకపోతే రెండు దర్శనాలు అవుతున్నాయి మరి మీకు.
ఇక్కడికి తీసుకొని వస్తాం ఎవ్రీ టైం. అవునవును, కోఇన్సిడెన్స్ అయింది.
ఇక్కడ ఇది, అక్కడ ఖైరతాబాద్, అంతేనా?
అవును అవును, చాలా హ్యాపీగా ఉన్నాం.
చాలా హ్యాపీగా ఉందా?
కోఇన్సిడెన్స్. అవును,
సో ఎప్పుడు మార్నింగ్ ఏ టైంకి బయలుదేరారు?
మేము 8:39కి బయలుదేరినాం అక్కడ నుంచి.
8:30. అంటే స్పెషల్గా ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం అని చెప్పి ఈ రోజు చేస్తున్నారా లేకపోతే ఏదైనా మీకు ప్రత్యేక
లేకుంటే అట్లా కాదు, కానీ మేము అట్లనే వచ్చినాము. కానీ అది కోఇన్సిడెన్స్ గా ఖైరతాబాద్ గణేష్ మాది ఒకటిసారి అవుతుంది.
మరోసారి అవుతుందా?
అవును,
రైట్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి రైట్.
జై జై.
ఇక్కడ వీళ్ళతో పాటు వీళ్ళ లేడీస్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే. హరే కృష్ణ.
హరే హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఎన్ని రోజులు అవుతుంది పెట్టి? 11 డేసా?
మేము 11 డేస్ కంప్లీట్ గా పెడతాము. ప్రతి ఇయర్ ఇట్లానే నడుచుకుంటానే వచ్చి నిమజ్జనం చేసి వెళ్తాము.
ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ వరకు వస్తారు మీరు.
ఎవ్రీ ఇయర్ ఇక్కడ వరకు వస్తాము.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇయర్ తో క్లోజ్ అయిపోయింది, మళ్ళీ 365 డేస్ కూడా వెయిట్ చేయాలి కదా.
చాలా ఉత్సాహంగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కోఇన్సిడెన్స్ అంటే వినాయక్ని చూసినాము, ఖైరతాబాద్ వినాయక్ని ఫస్ట్ టైం నేను బండి మీద చూసిన. ఎప్పుడు నిమజ్జనం వరకు రాలేము మేము. ఈ కోఇన్సిడెన్స్ ఫస్ట్ టైం మాకు బప్ప దొరికిచ్చిండు.
మరి ఈసారి అయిపోయింది, మళ్ళీ 365 డేస్ వరకు వెయిట్ చేయాలి, మరి ఏం బాధ అనిపిస్తలేదు?
అది బాధ లేదు, మళ్ళీ ఉత్సాహంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం వెయిట్ చేస్తాము.
Thank you. ఇక్కడ ఇంకొంతమంది స్కూల్ పిల్లలు అండ్ అమ్మాయిలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హాయ్.
హాయ్.
ఏంటి చిన్న వినాయకుడు పట్టుకుంది, తను కూడా చిన్న గణేష్ పట్టుకుని
చిన్నగా జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. आवाज दे भाई, सुबह से नाश्ता नहीं करो, इतना दूर से आए आप लोग।
ఏం కోరుకున్నావు దేవుణ్ణి? ఏం కోరుకున్నావు?
ఏ ఇంటర్ మంచి రావాలని, మార్క్స్ మంచిగా రావాలని అనుకుంటున్నాం.
आवाज दो साल के एक बार।
అంతేనా?
అంతే అంతే మంచిగా ఉండాలని ఉంది.
ఎడ్యుకేషన్ మంచిగా రావాలి, మరి అవుతున్నాయా నువ్వు అనుకున్నావన్నీ?
అంత అవుతుంది.
డెస్టినేషన్ రీచ్ అవుతున్నావా?
అవుతున్నా, కొంచెం కొంచెం అవుతున్నా.
ఎవ్రీ టైం వస్తావా ఇట్లానే ఇక్కడికి?
వస్తా, ఫస్ట్ టైం నాది.
ఫస్ట్ టైమా? మరి ఇంత క్రౌడ్ ఉంది, అన్కంఫర్ట్ గా ఫీల్ అవ్వట్లేదు?
కాదు, మా పిన్ని వాళ్ళు ఉన్నారు కదా, మేము మంచిగా ఉన్నాం.
పిన్ని వాళ్ళతో వచ్చినావా? రైట్. ఇంకా హాయ్.
హాయ్.
ఎంతమంది మీరంతా మొత్తం గ్యాంగ్ తో వచ్చారు కదా?
అవును, 8 మెంబర్స్.
ఇది మీరు మొదటిసారేనా?
మొదటిసారి. ఎప్పుడు చూడనీకి వస్తాం కానీ విసర్జనం కోసం ఫస్ట్ టైం.
ఈసారి ఫస్ట్ టైం. ఎట్లా అనిపిస్తుంది మరి ఫీలింగ్?
చాలా ఆనందంగా ఉంది, క్రేజీ ఫీలింగ్.
వెళ్ళిపోతున్నారు కదా,
కానీ నెక్స్ట్ ఇయర్ వస్తారు కదా,
మరి మళ్ళీ 365 డేస్ వెయిట్ చేయాలి కదా.
ఆ వెయిట్ అయితే ఎలా అయినా ఉంటుంది, లేదంటే వాల్యూ ఉండదు మళ్ళా.
అంతే అంటారా?
అంతే.
నైస్. ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి రైట్.
జై జై.
ఇంకా కొంతమంది ఉన్నారు. ఒక మోడల్ కూడా ఉన్నాడు ఇక్కడ మన దగ్గర. మొత్తం మోడల్స్ మొత్తం మన దగ్గరే ఉన్నారు. మన ఛానల్ కనిపించాలని చెప్పి చాలా మంది చూస్తున్నారు. అందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే బ్రదర్, మా ఆంధ్ర బ్రదర్. ఇక్కడ జాబ్ చేస్తుంటాను హైదరాబాద్లో, కానీ ఇప్పుడు ఉప్పల్ నుంచి వచ్చాను ప్రస్తుతానికి. ఈ క్రౌడ్లో ఇక్కడికి వచ్చేందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది బ్రదర్.
అంటే ఇదే మొదటిసారా మీరు రావడం?
లేదు, 5 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాను బ్రదర్, ఇప్పుడు ఆరోసారి ఇది, 6వ సంవత్సరం తర్వాత.
మొత్తం ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్తో వచ్చారా?
లేదు, ఫ్రెండ్స్తో వచ్చాను, మేము ఇద్దరం వచ్చాం బ్రదర్.
ఫ్రెండ్స్తో వచ్చారా? ఎంతమంది వచ్చారు మొత్తం? ఇద్దరు వచ్చారా? జై బోలో గణేష్ సార్.
అవును, జై బోలో గణేష్ మహారాజ్ కే.
సో ఇక్కడ ఇంకొక చిన్న పాప కూడా ఉంది. హాయ్ రా.
హాయ్.
హాయ్, ఎక్కడి నుంచి వచ్చినావు?
మధురా నగర్. మధురా నగర్.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఏ పని మీద వచ్చినావు?
గణేష్ నిమజ్జనానికి.
గణేష్ నిమజ్జనమా? ఎవరు చెప్పింది గణేష్ నిమజ్జనం అని ఈరోజు?
డాడీ.
డాడీ చెప్పిండా? ఎట్లా అనిపిస్తుంది? మా చూసినా పెద్ద గణేష్ ఉంది కదా, ఎట్లా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది.
ఇదేనా నువ్వు ఎప్పుడైనా చూసావా ఇంత పెద్ద గణేష్? ఇదే ఫస్ట్ టైమా?
చూసా.
ఎక్కడ చూసావు ఇంతకు ముందు?
చేంకుర్తిలో, ఆంధ్రాలో.
ఆంధ్రాలో చూసావా? ఎక్కడ మీది ఏపీయా? ఆంధ్ర నుంచి వచ్చావా నువ్వు ఇక్కడికి? ఎట్లా అనిపిస్తుంది మరి? ఇదే ఫస్ట్ టైం నువ్వు రావడం, ఇంతకు ముందు వచ్చావా?
First time.
First టైమా? మనకి ఇబ్బంది అనిపిస్తలేదా ఇంత క్రౌడ్ లో నడుచుకుంటూ రావాలి అంటే ఇబ్బంది అనిపిస్తలేదా? మరి ఏమైనా తిన్నావా లేదా? ఏమైనా ఫుడ్ పెట్టారు ఇక్కడ, ప్రసాదం పెట్టారా? తిన్నావా మరి?
తినలా.
లేదా? ఏ క్లాస్ అవుతున్నావు?
Third class.
Third class. ఏమైనా మొక్కుకున్నావా మరి, కోరుకున్నావా దేవుణ్ణి? ఏం అడిగినావు?
బాగా చదువుకుంటా అని అడిగా.
అవునా? ఎంతమంది వచ్చారు మొత్తం?
ఇద్దరమే.
ఇద్దరేనా? Right, thank you. So చూసారు కదా, ఫ్యామిలీతో కూడా చాలా మంది అయితే రావడం జరిగింది. వాళ్ళ ఫాదర్ కూడా తీసుకొచ్చారంట. తను ఇది మొదటిసారి, ఇంతకు ముందు కూడా ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇంత మేబీ రెండు రాష్ట్రాల్లో కూడా చాలా పెద్ద గణేష్ ఇదే కాబట్టి ఖచ్చితంగా చాలా మంది అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది, చూడడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడెక్కడ నుంచో చాలా మంది వచ్చారు కదా, సో చూద్దాం. ఇంకా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ నియర్ బై గణేశుడు కూడా క్రేన్ నెంబర్ 4 దగ్గరకి అయితే వస్తుంది. మరి కాసేపట్లో అంటే సుమారుగా ఇంకొక 2 నుంచి 3 2 గంటల్లో కంప్లీట్ గా నిమజ్జనం కూడా పూర్తయిపోతుందని చెప్పి అయితే అది గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళైతే తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బ్యారికేడ్స్ కూడా ఎక్కడికక్కడ సుమారు ఒక 100 మీటర్ల డిస్టెన్స్ లో బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేశారు. పోలీసులు కూడా ఎవరిని ఒకటే చోట ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు, ఒక ఫ్లోటింగ్ రూపంలో అందరినీ ముందుకు పంపిస్తున్నారు. చూడండి, ఆల్మోస్ట్ గణనాథుడు కూడా ఇప్పుడు క్రేన్ నెంబర్ 1 వరకు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ క్రేన్ నెంబర్ 9 వరకు అయితే రావడం జరిగింది. 9, 8, 7 ఇంకా ముందు చాలా ఉంది. కంప్లీట్ గా ఈ 1.5 అవర్ ఇంకా 2 అవర్స్ చాలా ప్రీసియస్ టైం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2 గంటలే సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా చూసుకోవచ్చు. చూడండి, గణేశుడు కూడా ఎంత అందంగా కనిపిస్తుంది, ఎంత గ్రాండ్ గా కనిపిస్తున్నాడు అంటే అసలు అందరు కూడా అటు కంప్లీట్ గా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మొబైల్స్ లో కూడా స్వామివారిని అందరినీ బంధిస్తున్నారనే చెప్పవచ్చు. ఆ మెమోరీస్ అందరికి ఉండాలని చెప్పి కూడా అందరి ఫోన్ లో క్యాప్చర్ చేస్తున్నారు. అటు స్నాప్స్ రూపంలో, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పోస్ట్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే ప్రజెంట్ ఒక ఇంటర్నెట్